మీడియాపై దాడులు చేయడం దుర్మార్గమైన చర్య అని ప్రభుత్వం తక్షణమే స్పందించి దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని Telangana union of working journalist సంఘం రాష్ట్ర official committee convener Gudipalli Srinivas alias paper Srinu demand చేశారు. ఈ మేరకు ఆదివారం rangareddy జిల్లా షాద్నగర్ పట్టణంలో Telangana union of working journalist union ఆధ్వర్యంలో mahaanews ఛానల్పై జరిగిన దాడికి నిరసనగా పట్టణంలోని ముఖ్య కూడలిలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జర్నలిస్టులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గుడిపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ సమాజ శ్రేయస్సు కోసం జర్నలిస్టులు నిరంతరం పాటుపడుతుంటే వీధి రౌడీల్లా వచ్చి మీడియా ఛానళ్లపై దాడులు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలిచిన జర్నలిస్టులపైన దాడులు చేయడం ఒక పిరికి పంద చర్యగా భావిస్తున్నట్లు తెలిపారు. సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ గా ఉన్న జర్నలిస్టులపై దాడులు చేయడం సరికాదని హెచ్చరించారు. ప్రభుత్వాలకు, రాజకీయ నాయకులకు వ్యతిరేకంగా వార్తలు వస్తే న్యాయపరంగా లేదా అందుకు కౌంటర్ ఇవ్వాలే తప్ప దాడులు చేయడం సరైన సంస్కృతి కాదని హెచ్చరించారు. అనంతరం rangareddy జిల్లా ఎలక్ట్రానిక్ media అధ్యక్షులు చెక్కల శ్రీశైలం మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉంటూ నిరంతరం సమాచార సేవ చేస్తున్న మీడియా రంగాలపై దాడులు చేయడం హేయమైన చర్య అని అన్నారు. mahaanews ప్రధాన కార్యాలయంపై జరిగిన దాడి సంఘటనలు సభ్య సమాజంలో తలదించుకునేలా ఉన్నాయని, పత్రికా స్వేచ్ఛను హరిస్తే వాస్తవాలు వెలుగులోకి ఎలా వస్తాయని, వాస్తవాలను ప్రజలకు తెలియజేసే మీడియాపై దాడులు చేయడం పిరికిపంద చర్యగా అభివర్ణించారు. ఎలక్ట్రానిక్ media షాద్నగర్ డివిజన్ అధ్యక్షులు నరసింహ మాట్లాడుతూ ప్రతిపక్ష హోదాలో ఉన్న నాయకులు ప్రధాన పక్షానికి మంచి సలహాలు సూచనలు ఇచ్చి ప్రజలకు సంక్షేమ పథకాలు అందేలా పాటుపడాలి, కానీ వార్తా ప్రసారాల కథనాలను అడ్డం పెట్టుకుని మీడియా కార్యాలయాలపై దాడులు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం మరియు పోలీస్ యంత్రాంగం దాడి చేసిన వారిని పట్టుకుని తీవ్రంగా శిక్షించాలని, ఇలాంటి సంఘటనలు తిరిగి పునరావృతం కాకుండా ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని పేర్కొన్నారు. దాడులు చేసినంత మాత్రాన వాస్తవాలు బయటకు రాకుండా పోవని, నిజాలు నిర్భయంగా బయటకు వస్తాయన్న విషయాలను ప్రతిపక్ష పార్టీల నేతలు గ్రహించాలని సూచించారు.
మహా టీవీ మీద చిచ్చు పెట్టారు, ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి దుర్ఘటన మీద వాళ్ళు చేస్తే దాని మీద దుండగులు, అంటే గతంలో ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి వ్యవస్థకు చెందిన వాళ్ళే ఈ యొక్క దుండగులు ఈరోజు తెలంగాణ మీడియా కూడా ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి ఆనాడు ఎన్నికల కాలంలో మాధ్యమ హక్కు ఆ వాస్తవాలను అవాస్తవాలను దాని మీదనే ఈరోజు అందరి యొక్క దాడి చేస్తే దుండగులను ఏమనుకోవాలి? ఈ దుష్ట శక్తులను ఏ టీవీ అయినా సరే, కానీ ఇదే విధంగా కొనసాగితే ఓర్పుకునే ప్రసక్తి లేదు.
ఆయన కట్టాడు. వామ్మో, నేను ఇది ఎక్కువ ఉండదు ముందర.
రాష్ట్రంలో అక్రమాలను వెలుగులోకి తీసుకొస్తున్న వార్తా ఛానల్ కానివ్వండి, పత్రికలపై కానివ్వండి, జరుగుతున్న దాడులను టీడబ్ల్యూజేయు తీవ్రంగా ఖండిస్తుంది. ఇందులో భాగంగా mahaanews సంస్థపై శుక్రవారం సాయంత్రం హైదరాబాద్లో దుండగులు విచ్చలవిడిగా దాడి చేసి మూకుమ్మడిగా విధ్వంసం సృష్టించారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాస్తవాలను వెలుగులోకి తెచ్చేందుకు మీడియా సంస్థలు చేస్తున్న కృషిలో విలేకరులు కానివ్వండి, జర్నలిస్టులు, మీడియా సంస్థకు సంబంధించిన సిబ్బంది ఎన్నో ప్రయాసాలు కోర్చి తమకు రావాల్సిన హక్కులను కూడా రాకుండా కష్టపడి వార్తలు సేకరించి మీడియా సంస్థలకు అందిస్తే వారు పే చేస్తున్నారు. అటువంటి వార్తల సమయంలో ఇలా దుండగులు ముష్కరుల మాటన మీడియా సంస్థలపై దాడులకు కర్రలు, ఇనుపరాడ్లు, రాళ్లతో దాడి చేయడం ఒక రకంగా చంపడానికి వచ్చినట్టేనని ఇది నిన్నటి సంఘటన రుజువు చేస్తుంది. ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతమైతే జర్నలిస్టు లోకమంతా ఏకమై ముందుకు సాగితే మీరు ఎలా ముందుకు నడవగలుగుతారో ఆలోచించాలి. ఇక ముందు ఇటువంటి సంఘటనలకు పాల్పడేవారు ఎంతటి వారైనా సరే ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకొని జరగబోయే పరిణామాలకు బాధ్యత వహించి ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం.
సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే మీడియా, ఈ మీడియా సంస్థల పైన నిన్న జరిగినటువంటి మహా టీవీ ఆఫీస్ పై బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు కొంతమంది దాడి చేయడం అది హేయమైన చర్య. ఇలాంటి చర్యను rangareddy జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మీడియా వ్యవస్థలు, సంస్థలు, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, అలాగే మీడియా సంస్థల్లో పనిచేసే జర్నలిస్టులు, ఏ జర్నలిస్ట్ అది ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఏ జర్నలిస్ట్ అయినా సరే మీడియా సంస్థలు జర్నలిస్టుల పైన దాడులు మేము అది ఏ పార్టీ అయినా ఏ సంస్థ మీద దాడి జరిగినా కూడా వారిని ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలి. వారిపై కేసులు బుక్ చేసి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతున్నాం. అలాగే ఇంకా కథనాలు ఏదన్నా తప్పుడు కథనాలు ప్రసారమైనాయని తెలిసినప్పుడు మీరు ఆ media సంబంధించిన media సంస్థ పైన కానీ అక్కడ జర్నలిస్టుల పైన కానీ మీరు న్యాయబద్ధంగా న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, మరి ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ ప్రజాస్వామ్యంలో ఇన్ని వ్యవస్థలు మీరు అక్కడ మీరు కౌంటర్ చేయొచ్చు, లేదంటే మీరు కోర్టుకు వెళ్ళొచ్చు, నోటీసులు ఇవ్వచ్చు. ఇలాగ ఏదో మార్గంలో మీరు ఆ జరిగినటువంటి తప్పును మీరు నిలదీయడానికి ఆస్కారం ఉంది. మరి అవన్నీ పక్కన పెట్టేసి దౌర్జన్యంగా మీరు ఈ వ్యవస్థలే పనిచేయద్దు, జర్నలిస్టులే పనిచేయద్దు, media వ్యవస్థలే ఉండొద్దు అనే విధంగా మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు సమాజానికి అని మేము అడుగుతున్నాము. ఇలాంటి చర్యల్ని మేము ఖండిస్తున్నాము. ఇలాంటి చర్యలు పునరుద్ధం కావద్దు అని చెప్పేసి అది ఏ పార్టీ అయినా సరే దీనిపైన ఏ ప్రభుత్వం ఉన్నా కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము.